ఒక గేమ్ ఆడదాం. ఆ గేమ్లో గెలిస్తే ఈ హండ్రెడ్ రూపీస్ నీకే.
ఓకే.
ఓకే, గేమ్ ఏంటంటే ఈ హండ్రెడ్ని ఈ బాక్స్లో కనపట్టిస్తే ఈ హండ్రెడ్ రూపీస్ నీకే.
So easy.
Okay, అలా కాదు, హండ్రెడ్ని సే వన్ లెటర్లో హండ్రెడ్ రాయాలి. అది నువ్వు ఏ లాంగ్వేజ్లో రాసినా కానీ వన్ లెటరే ఉండాలి. అది ఎలా రాస్తావు? సి అంటే హండ్రెడా? సి ఎలా హండ్రెడ్ అవుతుంది?
రోమన్ నెంబర్స్లో ఇది hundred. C means hundred in Roman numbers.
Okay, ఇది ఏ language?
Roman numbers, Roman language.
Okay, correct. So hundred rupees నీకు.
నీ మొత్తం హండ్రెడ్ రూపీస్ అంతా నాకు వచ్చేసింది.
Very good.